Kindly subscribe this channel to enjoy more collection of moral stories.
Coral heaven నడిబొడ్డున జలాలు రంగురంగుల రంగులతో మెరిసిపోతున్నాయి మరియు పగడపు దెబ్బలు లయలో ఊగుతున్నాయి. సముద్ర జీవుల యొక్క అద్భుతమైన సంఘం నివసించింది. వారిలో pinky మరియు blue అనే చురుకైన dolphin ద్వయం వారి ఉల్లాసభరితమైన చేష్టలు అందరికీ ఆనందాన్ని కలిగించాయి. వారితో పాటుగా coral the seahorse మరియు jazzy the jelly ఫిష్లతో సహా సముద్ర స్నేహితుల కాలిడోస్కోప్ను తిప్పారు. ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన అనుసరణలు మరియు అనంతమైన సృజనాత్మకతను కలిగి ఉంటాయి. ఒకరోజు ఆటుపోట్లు మారినప్పుడు మరియు ప్రవాహాలు సుదూర అద్భుతాల కథలను గుసగుసలాడుతుండగా, pinky మరియు blue coral heaven యొక్క లోతులలో ఒక ప్రకంపనలను గ్రహించారు. ఇది వార్షిక వలసలకు సమయం, ఆవిష్కరణ మరియు పునరుద్ధరణ యొక్క ప్రయాణం. పగడపు దారిలో ఆమె సొగసైన రూపం అప్రయత్నంగా నీళ్లలో తిరుగుతూ పాడ్ వారి ఒడిస్సీని ప్రారంభించింది. వారు సముద్రపు విస్తారమైన విస్తీర్ణంలో ప్రయాణిస్తున్నప్పుడు, గంభీరమైన జీవులు మరియు విస్మయం కలిగించే దృశ్యాలను ఎదుర్కొన్నప్పుడు, pinky మరియు blue నీటి అడుగున ప్రపంచంలోని అద్భుతాలను చూసి ఆశ్చర్యపోయారు. ప్రయాణంలో పాడ్లోని ప్రతి సభ్యుడు అడ్డంకులను అధిగమించడానికి మరియు ఎప్పటికప్పుడు మారుతున్న ప్రవాహాలను నావిగేట్ చేయడానికి వారి ప్రత్యేక నైపుణ్యాలు మరియు బలాలను పంచుకోవడంతో వారు అనుసరణలో విలువైన పాఠాలను నేర్చుకున్నారు. తుఫాను తర్వాత coral కోవ్ దాని నివాసుల మనుగడను సవాలు చేస్తూ ఆహార కొరతను ఎదుర్కొంది. తమ పాడ్ను అందించాలని నిర్ణయించుకున్న pinky మరియు blue జీవనోపాధి కోసం సాహసోపేతమైన అన్వేషణను ప్రారంభించారు. వారి చురుకైన తెలివితేటలు మరియు చురుకైన కదలికలతో వారు తమ సహచరులను సముద్రం యొక్క విస్తారమైన విస్తీర్ణంలో ప్రయాణంలో నడిపించారు. మార్గంలో వారు మోసపూరిత మాంసాహారుల నుండి ప్రమాదకరమైన ప్రవాహాల వరకు అనేక అడ్డంకులను ఎదుర్కొన్నారు. అయినప్పటికీ, వారి అచంచలమైన జట్టు కృషి మరియు వ్యూహాత్మక ఆలోచనల ద్వారా వారు దయ మరియు పట్టుదలతో ప్రతి సవాలును అధిగమించారు. వారి బలాలు మరియు వనరులను సమీకరించడం ద్వారా వారు తమ పాడ్లోని ఒక్క సభ్యుడు కూడా ఆకలితో ఉండకుండా చూసుకున్నారు. coral heaven నడిబొడ్డున ఊగుతున్న పగడాలు మరియు డాన్స్ ఎనిమోన్ల మధ్య రంగుల పండుగను జరుపుకోవడానికి సముద్ర జీవులు గుమిగూడాయి. jazzy jellyfish నేతృత్వంలో దీని ప్రకాశవంతమైన టెండ్రిల్స్ సజీవ కాలిడోస్కోప్ లాగా సముద్రపు అడుగుభాగాన్ని వెలిగించాయి. ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. coral యొక్క కళాత్మక నైపుణ్యం మరియు pinky మరియు blue యొక్క అపరిమితమైన శక్తితో పాడ్ coral హెవెన్ను రంగులు మరియు శ్రావ్యమైన దృశ్యకావ్యంగా మార్చింది. కలిసి వారు నృత్యం మరియు ఆడారు, నీటిలో క్లిష్టమైన నమూనాలను నేయడం మరియు వారి దృశ్యాన్ని చూసిన వారందరికీ ఆనందాన్ని పంచారు.
వారి భాగస్వామ్య సృజనాత్మకత మరియు స్నేహం ద్వారా వారు స్నేహం మరియు ఐక్యత యొక్క లోతైన బంధాలను ఏర్పరచుకున్నారు. ఒకరోజు coral heaven యొక్క లోతులను అన్వేషిస్తున్నప్పుడు pinky మరియు blue ఒక దాగి ఉన్న గుహపై పొరపాటు పడ్డారు. దాని ప్రవేశ ద్వారం చుట్టూ తిరుగుతున్న ప్రవాహాలు మరియు చిక్కుబడ్డ సముద్రపు పాచి ద్వారా అస్పష్టంగా ఉంది. లోపల ఉన్న రహస్యాన్ని చూసి ఆశ్చర్యపోయిన వారు తమ సాహసోపేత స్నేహితుడు coral సహాయం తీసుకున్నారు మరియు దాని రహస్యాలను వెలికితీసేందుకు బయలుదేరారు. వారు గుహ లోతుల్లోకి లోతుగా పరిశోధించినప్పుడు వారు ప్రమాదకరమైన అడ్డంకులు మరియు మోసపూరిత పజిళ్లను ఎదుర్కొన్నారు, వారి తెలివి మరియు సంకల్పాన్ని పరీక్షించారు. అయినప్పటికీ, వివరాల కోసం coral యొక్క శ్రద్ధగల కన్ను మరియు pinky మరియు blue యొక్క అచంచలమైన ధైర్యంతో వారు పట్టుదలతో లోపల దాగి ఉన్న మునిగిపోయిన నిధి యొక్క రహస్యాలను ఛేదించారు. coral heaven దాని నివాసుల శ్రద్ధగల చూపులో వర్ధిల్లుతున్నప్పుడు అది ఒక దుర్మార్గపు శక్తి యొక్క దృష్టిని ఆకర్షించింది, విధ్వంసం మరియు గందరగోళానికి వంగి ఉన్న నీడలాంటి వ్యక్తి. తమ ఇంటిని రక్షించుకోవాలని నిశ్చయించుకుని pinky మరియు blue తమ పాడ్ను యుద్ధానికి సమీకరించారు. వారి పక్కన coral మరియు jazzy ఉన్నారు. coral యొక్క చురుకైన యుక్తులు మరియు jazzy యొక్క మిరుమిట్లు గొలిపే కాంతి ప్రదర్శనలతో వారు చొరబాటుదారుని థ్రిల్లింగ్ షోడౌన్లో నిమగ్నమయ్యారు. వారి మిశ్రమ బలం మరియు చాకచక్యాన్ని ఉపయోగించి వారి ప్రత్యర్థిని అధిగమించారు. వారి ఐక్యత మరియు సంకల్పం ద్వారా వారు విజయం సాధించారు, జోక్యం చేసుకునే వ్యక్తిని తరిమికొట్టారు మరియు రాబోయే తరాలకు పగడపు స్వర్గాన్ని కాపాడుతున్నారు. coral heaven యొక్క వార్షికోత్సవాలలో ఈ నాలుగు సంఘటనలు స్నేహం, సృజనాత్మకత మరియు ఐక్యత యొక్క శక్తికి నిదర్శనాలుగా గుర్తుంచుకోబడ్డాయి. pinky మరియు blue యొక్క అణచివేత స్ఫూర్తితో మరియు వారి ప్రియమైన సముద్ర స్నేహితులు coral మరియు జాజీతో కలిసి, coral heaven నివాసులు ఆనందం మరియు స్థితిస్థాపకతతో జీవిత సవాళ్లను స్వీకరించారు. వారి బంధం గతంలో కంటే బలంగా ఉంది. మరియు coral heaven యొక్క జలాలు నవ్వు మరియు పాటతో ప్రతిధ్వనిస్తుండగా, వారు కలిసి, వారు ఏ అడ్డంకినైనా అధిగమించగలరని మరియు యుగాలన్నింటికీ ప్రతిధ్వనించే సామరస్యం యొక్క సింఫొనీని సృష్టించగలరని వారికి తెలుసు.